నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి వ్లాగ్ వచ్చేసి సండే కాబట్టి శ్రీరామనవమి కదా. బంగారు ఓనైనా రెండు నిమిషాలు సైలెన్స్. ముందుగా అయితే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆదివారం రోజు శ్రీరామనవమి వచ్చింది కదా, ఇంట్లో పూజ విధానం దగ్గర నుంచి అన్నీ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇవన్నీ ఈ వీడియోలో అయితే ఉంటాయన్నమాట. నాకు తెలిసినవి మాత్రం చెప్తానన్నమాట. తప్పులు ఏమన్నా ఉంటే దయచేసి మన్నించి మంచి మనసుతో ఒక చిన్న లైక్ ఇవ్వండి. అది పది మందికి వెళ్ళి ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేనైతే రెడీ అయిపోయినా. ఫస్ట్ అయితే ఇంకా పూజ అయితే చేసుకోవాలి. మా లడ్డు ఆల్మోస్ట్ ఆడు ఉన్నాడు అనమాట. ఇంకా మొన్న ట్రెండ్స్కి వెళ్ళినప్పుడు ఈ లిప్ బామ్ అయితే తెచ్చుకున్నా. నిజంగా మొన్న అయితే ట్రెండ్స్లో అయితే ఇది తీసుకున్నా అనమాట. అంటే చీప్ అండ్ బెస్ట్గా మంచి క్వాలిటీలో అంటే ఇలాంటివి తీసుకోండి. కాస్ట్ వచ్చేసి ఇందాకనే సీల్ మొత్తం కచ్చిపిచ్చి తీసేసిన అనమాట. నాకు ఇవి రెండు వచ్చేసి టూ హండ్రెడ్కి అయితే వచ్చినాయి అనమాట, ఆఫర్ ఉండేనంట. ఇంకా ఇది వచ్చేసి నేను ఎట్లుంటుందో ఏమో అనుకున్నా కానీ నార్మల్గా మామూలుగా అంటే రెడీ కావాలి అనుకుంటే సింపుల్ ప్రాసెస్లో అండ్ మనము అంటే పెదాలకు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెదాలకు కానీ కళ్ళకు కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా ట్రెండ్స్కి అట్లా వెళ్ళినప్పుడు అక్కడ తీసుకోండి, చాలా చాలా బాగుంటాయి. చూసారా ఎంత అంటే పెట్టుకున్నా అస్సలు కనిపించట్లేదు అనమాట. మ్యాక్సిమం కలర్లోకి అయితే యాడ్ అయిపోయింది అండ్ మంచిగా కూడా ఉంది క్వాలిటీ, చాలా చాలా బాగా నచ్చింది. ఇన్ని రోజులు బయట షాప్స్లలో అడ్డమైనవి తీసుకున్నాను అనిపిస్తుంది అనమాట ఇది పెట్టుకున్నాక. ఇట్లా ఎవరైనా చింపుతారా చూడండి, మనం అట్లా. నాకు కళ్ళకు కాటుక అంటే చాలా చాలా ఇష్టము. ఎందుకో నాకు అప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా అంటే నాకు రిలేషన్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే మా రిలేషన్లో ప్రతి ఒక్కరు అంటారనమాట కళ్ళకు ఎందుకు పెట్టుకుంటావని. మీరే చెప్పండి నాకు కళ్ళకు మంచిగా ఉంటుందా బాగుండదా అని. చాలా బాగుంది క్వాలిటీ. నేను నిన్న ఒక్కసారి పెట్టుకున్నా. అంటే ఇవి వచ్చేసి టూ వచ్చి టూ వచ్చినాయి అనమాట. కళ్ళకి ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుందో ఇది పెట్టుకోవాలని ఒక్కసారి అయితే నాకు కామెంట్ చేయండి. అలాగే నాకు ఎలా కుదిరిందో ఎలా ఒప్పిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు అంటే ఇందులో క్లియర్గా కనిపిస్తలేదు, మిర్రర్లో పెట్టుకొని మళ్ళీ మీ దగ్గరకు అన్నీ ఇలాంటి తిక్క తిక్క పనులే చేస్తాను అనమాట. అవును, నాకు కాజల్ ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు పెట్టే కామెంట్స్లోనే నేనైతే ఇంకా ఫిక్స్ అయిపోతాను అనమాట. నాకు ఒప్పిందా ఒప్పలేదా. మీరు మంచి కామెంట్స్ పెట్టారనుకోండి పెట్టుకుంటా, లేదనుకోండి ఇంకా మా అక్క చెప్పినట్టే కళ్ళకు కాటుక పెట్టుకోవడం తీసేస్తాను అనమాట. నాకు ఎందుకో అంటే మా నాన్నమ్మ పోలికలు వచ్చినాయంట, ఆమెకు కూడా కళ్ళకు కాటుక పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అంట. ఆమె పెట్టుకుంటుండేనంట బాగా, అప్పటి కాలంలో అయినా పెట్టుకుంటుండేనంట. నాకేమో ఇష్టం అనమాట, అందుకే ఎవరు ఏమనుకున్నా పర్లేదు అన్నట్టు పెట్టుకుంటా. మీరు చెప్పండి బాగుందా బాగాలేదా.
ట్రైపాడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నా, కానీ నా హైట్కి సరిపోతలేదు అనమాట. ఆదాయం ఏమో ఆవగింజంత, ఖర్చు ఏమో రూపాయి అంత అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. ఎన్ని స్టాండ్లు తీసుకున్నా అదే క్వాలిటీ. అంటే నా సైజు నా హైట్ కూడా లేకుంటే స్టాండ్ మరి ఎలా చేయాలి చెప్పండి. మనకు తీసేవాళ్ళు చేసేవాళ్ళు ఎవ్వరు ఉండరు, అన్నీ మనమే చేసుకోవాలి. వీడి వల్లనే పని మొత్తం లేట్ అయ్యేదిగో, ముక్కులా కారుతుంది, ముఖము చూడండి అస్సలు మనిషి రెండు మూడు రోజులు అయింది హెల్త్ అస్సలు బాగుంటలేదు అనమాట. ఇంకా అందుకే ఈరోజు కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా పూజ చేసేద్దాం అనుకున్నా. కాకపోతే మా ఇంకా వీడు సతాయించ సతాయించడానికైతే ఇంకా చేయలే లేవలేదన్నమాట. మా ఆయన టెన్ రూపీస్ తెమ్మంటే ఎన్ని ఆకులు తెచ్చిండో, అంటే జై శ్రీరామ్ అని రాయడానికి అనమాట. ఎన్ని పూజలు చేసినా ఏ దేవుడు కరుణిస్తలేడు. ఇంకా ఇక్కడ వచ్చేసి నిన్న మొన్న వరుసగా ఇంకా పూజలు అయినాయి కదా, అందుకే కొంచెం లేట్ ఆయిల్ అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కూడా తీసుకొచ్చిండనమాట. నాకు వచ్చే వ్యూస్కి వీడియో చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు. ఇంకా అయినా ఎన్ని వీడియోస్ చేసింటానో లెక్కనే లేదు, కానీ ఇంకా ఏం చేస్తాం చెప్పండి, అంత మన తలరాత. సరేండి, ఇప్పుడైతే ఇంకా పూజకైతే అన్నీ సిద్ధం. ఆల్మోస్ట్ నిన్న నైట్ అన్నీ తోమేసి పెట్టుకున్నా, అన్నీ క్లియర్గా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే తొందర తొందరగా అయితే పూజకు అన్నీ కావాల్సినవన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజ గదిలోకి అయితే పోదాం అన్నమాట. వచ్చేసి పానకం వడపప్పు అయితే చేద్దాం అనుకుంటున్నా. దానికి కావాల్సిన ప్రిపరేషన్ అయితే చేద్దామని అయితే అనుకుంటున్నా. ఇంకా వాడని వస్తువులు అయితే తీసుకొని వడపప్పు నానబెట్టేసుకుంటా, పానకం అయితే ప్రిపేర్ చేసి ఇంకా పూజ రూమ్లో మొత్తం సర్దుకున్న తర్వాత మళ్ళీ అంతలోపు అవి రెడీ అయిపోతాయి కదా. ఇంకా ఇవి రెండు అయితే పూజ కోసమనే వాడతా అనమాట. ఇంకా ఇందులో పసుపు కలపడం అవి ఇవి పూజ కోసమని. ఇంకా ఇందులో అయితే పానకం ప్రిపేర్ చేస్తా, ఇందులో అయితే వడపప్పు చేస్తా. ఇంకా పూజకి అంతా నిండు బిందె పట్టుకోవాలి కదా, అందుకని అయితే ఇంకా నిండు బిందె అయితే పట్టేసుకుంటున్నా. ఇంకా ఇక్కడైతే పానకానికి అయితే రెడీ చేసుకుంటున్నా అనమాట. ఇంకా కొంచెమే తీసుకుంటున్నా, మా ఇంట్లో ఎవ్వరు తినరు, తింటే నేనే తినాలి. ఇంకా అందు ఏదైనా ప్రసాదంగా చేసినది పడేయరాదనమాట, మనమే తినాలి. అంటే ప్రసాదం దేవునికి పెట్టేసిన తర్వాత ఫస్ట్ ఒకసారి అయితే నిండు కడవతోనే తీసుకుంటున్నా. ఇంకా నేనైతే ఫస్ట్ కడిగేసుకొని నానబెట్టేసుకుంటున్నా. పానకం అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా దేవుని ప్రసాదంగా తీసుకున్నప్పుడు కొంచెము బెల్లం ముక్క ఇంకా తులసి ఆకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే దేవుని ప్రసాదంకి వేరే గిన్నె తీసుకుంటా అనమాట. ఇప్పటికైతే ప్రజెంట్ నానడానికి అయితే ఇంకా ఇలా పెట్టేసుకున్నా. ఇంకా పానకానికైతే ఇందాకైతే వడపప్పుకి అంతా ప్రిపేర్ చేసాం కదా, ఇప్పుడు పానకానికైతే మొత్తం ఇంకా కొన్ని మిరియాలను అయితే దంచుకుంటున్నా.
ఇందులోనే రెండు ఎలాచి, ఇంకా బెల్లం అయితే నుషి చేసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం అంటే దేవునికి సరిపడా అయితే చేస్తున్నా, వాటర్ పోసుకున్నా. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా వేసేసుకొని ఇంకా వేరే గిన్నెలకి మార్చుకున్నప్పుడు అందులో తులసాకులు అవన్నీ అయితే వేస్తాను అనమాట. ఇది కరిగిపోతుందా, నేను ఇంకా పూజకు మొత్తం సిద్ధం చేసుకునే లోపు కరిగిపోతుంది ఇది కూడా. ఫస్ట్ అయితే దేవునికి అయితే పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నా. ఇది ఫ్రంట్ కా కెమెరా కాబట్టి ఇంకా కొంచెం అన్నీ ఆపోజిట్లోనే కనిపిస్తాయి, కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా నేను పూజ మొత్తం చేసిన తర్వాత అయితే మళ్ళీ మేము ముందరికైతే వస్తాను అనమాట. పూజ చేసుకునేంతవరకు ప్రశాంతంగా చేసుకోవాలని అనిపిస్తుంది. ఈ వీడియో పెట్టుకున్నాను అనుకోండి, పని కాదు పూజ కాదు, మనశ్శాంతి ఉండదు అనమాట. అందుకని పూజ మొత్తం చేసుకున్నాక మళ్ళీ మీకైతే కనిపిస్తా. కాకపోతే చెప్తా, ఇంకా జై శ్రీరామ రాసుకుంటప్పుడు ఒక్కడే మీ ముందరికి వస్తా. ఇప్పుడైతే తమలపాకులు అయితే సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అయితే రాస్తున్నా. ఇంకా వడపప్పు పానకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూజా గదిలేకైతే అన్నీ సిద్ధం చేసుకున్నా. ఇంకా ఇవి కూడా తీసుకొని పోయి రెడీ చేయడం, ఇంకా పూజ చేసేయడమే, అంతా కంప్లీట్ అయిపోయింది. నామస్మరణ కూడా చేసుకున్నా అనమాట. అంతా పెట్టేసిన. ఇంకా దీపాలు వెలిగించి ఇంకా టెంకాయ కొట్టి హారతి ఇవ్వడమే. ఇంకా దీపాలు అగరబత్తీలు అవన్నీ వెలిగించినాను. ఇంకా ఇప్పుడు ప్రసాదం పెట్టేసి టెంకాయ కొట్టేసి హారతి అయితే ఇస్తున్నా అనమాట. ఇప్పుడైతే టెంకాయ కొడుతున్నా. జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పూజ మొత్తం ఇలా అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఇవాల్టి పూజ ఇలా అయితే కంప్లీట్గా ముగిసిపోయింది. ఫైనలీ అయితే పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది మొత్తానికి వచ్చేసి పూజ. పూజ కదా ఇలా కలకలలాడుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా.
పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా తులసమ్మ దగ్గర కూడా అంటే ఆల్మోస్ట్ ఈరోజు లేట్గా శ్రీరాముడు అయితే జన్మిస్తాడు కదా, అందుకని లేట్గా పూజ చేసుకోవాలి, లేదంటే బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోవాలన్నారు. అందుకనే అయితే ఇంకా నాకు బ్రహ్మముహూర్తంలో అయితే చిన్నోడుకి జ్వరం వచ్చిందని ముందు వీడియోస్లోనే చెప్పాను కదా, వాడు కొంచెం సతాయించడం వల్ల లేవడం అస్సలు అయితలేదు. నిద్ర లేకుంటే ఉండలేను అనమాట. నేను నిద్ర ఉంటేనే కరెక్ట్గా పనులు చేసుకుంటా కరెక్ట్గా ఉంటా అనమాట. లేదనుకోండి చిరాగ్గా మైండ్ అంతా డిప్రెషన్ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. తులసమ్మ దగ్గర కూడా పూజ అదంతా చేసుకున్నాను. ఇంకా కళ్యాణం అయితే జరుగుతుంది గుట్ట మీదకి, గుట్ట మీద అయితే కళ్యాణం చేస్తుండ్రు అనమాట. అక్కడికి వెళ్దామంటే మా పిల్లలతోన ఉండగలనా లేదా అని ఆలోచిస్తున్నా. జనాలు అయితే చిన్నగా స్టార్ట్ అయ్యిండ్రు అనమాట, వెళ్తున్నారు వస్తున్నారు. కానీ మా ఆయనని అడిగితే వెళ్తే నువ్వు వెళ్ళు అన్నారు. గుట్ట కనిపిస్తుంది కదా అక్కడ అనమాట, ఇక్కడ టెంట్ కనిపిస్తుంది కదా చిన్నగా ఇక్కడ అన్నమాట ఇప్పుడు కళ్యాణం జరిగేది. అంటే వెళ్ళడానికి అటు లాంగ్ ఉంటుంది అనమాట, దూరంగా వెళ్ళి చేయాలి. పిల్లల్ని పట్టుకొని వెళ్ళినా అక్కడ అస్సలు ఉండరు అనమాట, ఊక చిరాకు దొబ్బుతుంటారు. ఇంకా నేను ఒక్కదానే పోవాలి, ఎవ్వరు కూడా వచ్చే సిచ్యువేషన్ అయితే కనిపిస్తలేదు. సండే కాబట్టి ఇక్కడ కామన్గా నాన్ వెజ్ తింటారు. ఇంకా మా ఆయననే ఎట్లాలాగా ఒప్పుకున్నాడు అనమాట. ఇలాంటి పూజలలో మాత్రం మా ఆయన చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తాడు. నీ ఇష్టం ఎంతనన్నా చేసుకో, నీకు ఏం కావాల్సి అవి అడుగు తెచ్చి పెడతా, నీకు ఇష్టం ఉన్నప్పుడే తిందాంలే అంటాడు. ఈ విషయంలో మాత్రం మేము నిజంగా నిజంగా చాలా అదృష్టవంతురాలు. ఇక్కడ నాన్ వెజ్ లేనిది అస్సలు ఉండలేరు అనమాట. నేను చెప్తే కొంచెం ఏదో ఒక విషయంలో కాకుండా ఒక విషయంలో వింటాడనమాట. మెయిన్గా ఈ పూజలు ఇలాంటివి చేస్తా అంటే ఖచ్చితంగా సరే నీ ఇష్టం, నిమ్మ అంటే నీకు ఎంత ఇష్టం ఉంటే అంత చేసుకో, నేనేం అడ్డం అనేది అన్నాడు అనమాట. గుట్ట మీదకి వెళ్ళాలి అనిపిస్తుంది కానీ అంత దూరం ఆల్రెడీ ఎండ చూసారా ఎట్లుందో, అదే భయమేస్తుంది, పిల్లలు ఉంటారా ఉండరా అని ఆలోచన. పిల్లలు ఎవరొకరు పట్టుకుని ఉంటే సర్రన అయితే ఉరుకుతుంటే అనమాట. నాకు కళ్యాణం ఇక్కడ శివాలయం దగ్గర అయింటే ఎట్లోలాగా అడ్జస్ట్ చేసుకొని పోతుంటే, కానీ ఆ గుట్ట అంటే పైన లాంగ్ ఉంటుంది, చాలా దూరం కూడా ఉంటుంది. గుట్ట ఎక్కాలంటే కొంచెం భయం అవుతుంది అనమాట. ఎవ్వరు ఉండరు అటు సైడు, ఖాళీగా ఉంటుంది. అందుకనే పోదామా వద్దా పోదామా వద్దా అని ఆలోచిస్తున్నా. అదే మా ఊర్లో నింటే మంచిగా దగ్గరనే, దూరం ఏమి ఉండదు అనమాట.
ఇంకా మనస్ఫూర్తిగా మంచిగా అయితే అయ్యింది పూజ. టైం వచ్చేసి పదకొండు అవుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా లేటే కదా అని ఇంకా నార్మల్గా అయితే పదకొండు తర్వాత చేసుకోమన్నారు, కానీ నేనే దబదబా చేసేసి పిండి దీపాలు పెడదాం అనుకున్నా. కానీ కొంచెం నిన్నటి నుంచి నాకు కూడా హెల్త్ అంత మంచిగా అనిపిస్తలేదు అనమాట. అందుకనే ఇంకా దేవుని ప్రసాదంకి అయితే దేవునికి పెట్టేసిన, కొంచెం ప్రసాదం అయితే తాగుతా. దేవుడు తినేసి తింటాడు కదా, అంటే నేను కొంచెం నైవేద్యం అయితే నేను తీసుకుంటా, దీన్ని వేస్ట్ చేయలేను కదా, దేవునికి పెట్టినది ఇంకా పాడేయలేను కాబట్టి కొంచెం అయితే ప్రసాదంగా నేను తీసుకుంటా. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ. పూజ చేసి హాఫ్ అన్ అవర్ అయ్యింది, అందుకే తింటున్నా. దేవుని కోసం చేసిన ఏ ప్రసాదమైనా సూపర్గా ఉంటుంది నాకైతే, మస్తుగా కుదురుతాడు. ప్రసాదాలు చేయడానికే ఏం వెనక్కి పోను, కానీ నేను గిల్లిచ్చి గిల్లిచ్చి గింతే చేసినా అది ఇంత అవుతుంది. ఇంకా నేనే చచ్చినట్టు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రికి తిన్నా అయిపోతుంది అది. అందుకని ఎక్కువ ప్రసాదాల జోలికి పోను. మా ఇంట్లో ఎవ్వరు తినరు, మా పిల్లలు కానీ మా ఆయన కానీ స్వీట్ అంటే చాలు పారిపోతారు. అన్నీ శ్రీరామవే వచ్చినాయి అన్నమాట. ఇంక ఎన్నో చూసేదాం దేవుడు అంతా ఇంకా ఇక్కడనే. ఇంకా వెళ్ళడానికి అయితే ఛాన్స్ లేదు, ఇంటికనే దేవుడా దేవుడా అనుకుంటే ఇంకా ఎక్కడైనా అంటే దేవుడు అక్కడే ఉంటాడని ఏముండదు కదా, మన మనసులో ఉంటే చాలు. పిల్లలు ఉండరు కాబట్టి ఇంకా వెళ్ళడానికి అయితే కుదరదు మ్యాక్సిమం. ఈరోజు ఇవాళ వీడియో అయితే ఇదండి. మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ ఇంట్లో మీ పిల్లలు మీరు ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ లోకంలో విలువైనదే ఏమైనా ఉంది అంటే అది ఖచ్చితంగా ఆరోగ్యమే. దాన్ని ఒక్కటి జాగ్రత్తగా కాపాడుకోండి. హెల్త్ పరంగా చాలా చాలా కేర్గా ఉండండి. ఇంకా ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఒకవేళ ఇంకా బాగా నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. Thank you for watching. Bye అండి.